Vartamanam ఎక్స్ప్రెస్కి స్వాగతం. నేను మీ భాష. గడిచిన ఇరవై నాలుగు గంటల్లో జరిగిన టాప్ టెన్ న్యూస్ ఇప్పుడు చూద్దాం. ప్రపంచవ్యాప్తంగా ఉన్న నిర్బంధ వ్యతిరేక సంస్థల కూటమి ఇటీవల విడుదల చేసిన నివేదికలో భారతదేశాన్ని గ్లోబల్ టార్చర్ ఇండెక్స్లో అత్యంత ప్రమాదకరమైన దేశంగా పేర్కొంది. తీవ్రంగా కొట్టడం, బలవంతపు అంగీకారాలు తీసుకోవడం, కస్టడీలో మరణాలు వంటి సంఘటనలు తరచుగా చోటు చేసుకోవడం వల్ల ఈ పతనం చోటు చేసుకున్నట్లు పేర్కొంది. ముఖ్యంగా వెనుకబడిన సామాజిక వర్గాలు లక్ష్యంగా మారుతున్నాయని తెలిపింది. నటి షఫాలీ జరివాలా మృతిపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. నిన్న రాత్రి ఆమె గుండెపోటుతో మరణించినట్లు వార్తలు రాగా కుటుంబీకులు ధృవీకరించలేదు. వారి ఫిర్యాదుతో ముంబై పోలీసులు అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేశారు. పని మనుషులను విచారించారు. ఆమె ఇంట్లో ఫోరెన్సిక్ టీం క్షుణ్ణంగా తనిఖీ చేసింది. షఫాలీ రాత్రే చనిపోగా భర్త పరాగ్ త్యాగి ఇవాళ ఉదయం ఇంటి బయట పెంపుడు కుక్కతో వాకింగ్ చేస్తూ కనిపించడం గమనార్హం. మహాన్యూస్ ఛానల్ ఆఫీస్పై దాడి నేపథ్యంలో కేటీఆర్ పరోక్షంగా స్పందించారు. ప్రజాస్వామ్యంలో భౌతిక దాడులకు ఎన్నటికీ ఆస్కారం ఉండకూడదు. అలానే అబద్ధాలకు, అసందర్భ ప్రేలాపనలకు, మీడియా ముసుగులో చేసే నీచపు రాజకీయాలకు కూడా అస్సలు తావుండకూడదు. బీఆర్ఎస్ సోదరులు సోదరీమణులు ప్రశాంతంగా ఉండాలి. దీనిపై న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తామని ట్వీట్ చేశారు. కర్ణాటకలో ఓ వ్యక్తి చేయని హత్య కేసులో రెండేళ్ల పాటు జైలు శిక్ష అనుభవించాడు. కుశాల్ నగర్ తాలూకా బసవనహళ్లికి చెందిన సురేష్ భార్య రెండేళ్ల క్రితం అదృశ్యమైంది. అతడే భార్యను చంపాడని పోలీసులు అరెస్ట్ చేశారు. మైసూర్ కోర్టులో హాజరుపరచగా శిక్ష పడింది. ఇటీవల అతడి భార్య సజీవంగా కనిపించడంతో కోర్టు అతన్ని నిర్దోషిగా ప్రకటిస్తూ రెండు లక్షల రూపాయల పరిహారం ఇవ్వాలని ఆదేశించింది. అతడు ఐదు కోట్ల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాడు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో తనపై కొందరు తప్పుడు ప్రచారాన్ని చేస్తున్నారని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మండిపడ్డారు. తనపై అసత్య ప్రచారాలు చేస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటానని ఆయన స్పష్టం చేశారు. కొందరు కావాలని నాపై నీచమైన ప్రచారం చేస్తున్నారు. ఇది నా కుటుంబ సభ్యులు, స్నేహితులు, పార్టీ శ్రేణులను బాధిస్తోంది. దీని వెనుక ఎంతటి వారున్నా వదలం అని ఆయన హెచ్చరించారు. భారతదేశ భూ సరిహద్దులను పదకొండు లక్షల ముప్పై మూడు వేల ఎనభై మూడు మంది సైనికులు కాపలా కాస్తున్నట్లు డిఫెన్స్ మినిస్ట్రీ వెల్లడించింది. ఈ సంఖ్యను దేశ జనాభాతో పోల్చితే ప్రతి పది లక్షల మందికి ఎనిమిది వందల ఏడు మంది సైనికులు ఉన్నట్లు తెలుస్తుంది. ఈ సంఖ్య రాష్ట్రాలను బట్టి మారుతుంటుంది. తెలంగాణలో ఈ సంఖ్య రెండు వందల ఎనభై ఐదు ఉండగా ఏపీలో ఎనిమిది వందల పది మంది సైనికులు ఉన్నారు. అత్యధికంగా హిమాచల్ ప్రదేశ్లో పది లక్షల మందికి ఆరు వేల ఐదు వందల డెబ్బై రెండు మంది ఉన్నారు. ద్విచక్ర వాహనదారుల భద్రతను మరింత పెంచే దిశగా రవాణా మంత్రిత్వ శాఖ చర్యలకు ఉపక్రమిస్తుంది. ఇందులో భాగంగా రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటవ తేదీ నుంచి అన్ని కొత్త టూ వీలర్లకు యాంటీ లాక్ బ్రేకింగ్ సిస్టమ్ ఏబిఎస్ను తప్పనిసరి చేయాలని నిర్ణయించింది. ప్రస్తుతం ఈ నిబంధన one twenty five C C engine సామర్థ్యం దాటిన టూ వీలర్లకే పరిమితమైంది. ఇకపై ఇంజన్ సామర్థ్యంతో సంబంధం లేకుండా అన్ని స్కూటీలు, బైకులు, మోటార్ సైకిళ్లకు ఏబిఎస్ తప్పనిసరి కానుంది. తెలుగు నటుడు విజయ్ దేవరకొండపై S C S T prevention of atrocity case కింద కేసు నమోదు చేశారు. ఏప్రిల్లో జరిగిన ఓ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఆయన చేసిన అభ్యంతరకరమైన వ్యాఖ్యలపై ఒకరు ఫిర్యాదు చేసిన తర్వాత రాయదుర్గం పోలీస్ స్టేషన్లో ఈ కేసు నమోదైంది.
హైదరాబాద్ IT సెక్టార్లో మరో మణిహారం చేరింది. కొండాపూర్ నుంచి ఓఆర్ఆర్ గచ్చిబౌలి వరకు నిర్మించిన పీజేఆర్ ఫ్లైఓవర్ను సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించారు. నూట ఎనభై రెండు పాయింట్ ఏడు రెండు కోట్లతో ఆరు లేన్లు, ఇరవై ఆరు మీటర్ల వెడల్పుతో ఒకటి పాయింట్ రెండు కిలోమీటర్ల పొడవుతో నిర్మించిన ఈ ఫ్లైఓవర్ వల్ల గచ్చిబౌలి జంక్షన్ వద్ద భారీగా ట్రాఫిక్ రద్దీ తగ్గనుంది. ప్రభుత్వ టెలికాం సంస్థ బిఎస్ఎన్ఎల్ ఫ్లాష్ సేల్ పేరుతో కొత్త ప్లాన్ను అందుబాటులో తీసుకొచ్చింది. నాలుగు వందల రూపాయలతో రీఛార్జ్ చేసుకుంటే నాలుగు వందల జీబీ డేటా వస్తుందని, నలభై రోజుల పాటు ఇది అందుబాటులో ఉంటుందని తెలిపింది. నేటి నుంచి జూలై ఒకటి వరకు రీఛార్జ్ చేసుకున్న వారికే ఈ ప్లాన్ వర్తిస్తుందని పేర్కొంది. ఈ ప్లాన్ ద్వారా కొత్త వినియోగదారులను ఆకర్షించాలని బిఎస్ఎన్ఎల్ టార్గెట్గా పెట్టుకుంది. అటు దేశంలో తొంభై వేల ఫోర్ జీ టవర్లను ఏర్పాటు చేశామంది. VARTAMANAM EXPRESS ఇంతటితో సమాప్తం. మరిన్ని విశేషాలతో మళ్ళీ మీ ముందుంటాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.